హాయ్ అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధ, శ్రీమాత్రే నమః. Good morning all of you. ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది అనే వీడియో చేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, ఎంత మటుకు రెజొనేట్ ఉందో కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ఎనీవే, మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయనేది ఒకసారి చెక్ చేద్దాం. స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్ చెప్పండి, వీడియో చూస్తున్న మా వ్యూవర్స్కి ఇప్పుడు ఈ టైంలో ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? ఓకే, చారియట్ అంటే కొత్తగా ఎప్పటికప్పుడు ఇంట్రడక్షన్ చేస్తూనే ఉండాలా, చెప్తూనే ఉండాలి. ఎందుకంటే కొత్త వాళ్ళు చూస్తూనే ఉంటారు, పాత వాళ్ళకు ఆఫ్కోర్స్ తెలుస్తుండొచ్చు, ఓకేనా, తెలుస్తుంది కాబట్టి. సో ఇక్కడ చారియట్తో మీరు మీ రిలేషన్లో చాలా అప్ అండ్ డౌన్స్ ఉన్నాయి, చాలా తేడాలు ఉన్నాయి. బట్ అయినా కూడా మీరు మాత్రం మీ లైఫ్లో మీరు ఒక విషయంలో మీ లైఫ్లో ఉండాలని గట్టిగా కోరుకుంటున్నారు, ఓకేనా. అది జరగాలని అనుకుంటున్నారు, అది ఏదేమైనా సరే మీ లైఫ్లో ఉండాలని అనుకుంటున్నారు. అది కాసేపు వేగవంతంగా యాక్షన్ తీసుకోవాలని, కాసేపు ఏదైనా కూడా ఆలోచించటం, అప్పుడే కాదనుకునటం, అప్పుడే వద్దనుకునటం, కావాలి అనుకున్నప్పుడు చాలా ఫుల్ ఎనర్జీ, వద్దు అనుకున్నప్పుడు చాలా మళ్ళీ స్లో అవ్వటం, ఇలా. బట్ ఏదో ఒక విషయంలో మాత్రం మీరు గట్టిగా కోరుకుంటున్నారు. రాధే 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 కృష్ణ రాధే రాధే, ఇలాంటి సోల్ అనేది మీ లైఫ్లో ఒకరు ఉండాలని మీరు కోరుకుంటున్నారు. వీడియో చూసే టయానికి ఇది మీ energies. Spirit and guidance ancestor video చూస్తున్న మా వ్యూవర్స్కి ఈరోజు ఎలా ఉండబోతుంది? ఓకే, మీకు ఈరోజు ఎలా గడవబోతుందంటే, అంటే కొన్ని అన్నెసరీ ఆలోచనలు కానీ, ఓకే, మనకు యూజ్ లేదు అనుకునే ఆలోచనలు కానీ, బట్ ఒక వ్యక్తులు కానీ, సిచ్యువేషన్స్ కానీ, అవి ఏదన్నా మీ లైఫ్లో ఉంటే వాటిని కంప్లీట్గా పంపించేయాలనుకుంటున్నారు. ఓకేనా? ఇక కంప్లీట్గా పంపించేసేసి మీ లైఫ్కి మీరు జడ్జిమెంట్ చేసుకోవాలనుకుంటున్నారు ఈరోజు. ఏదో గతం తాలూకో కానీ మీ లైఫ్లో జరగకూడని ఏమన్నా లాస్ ఏమన్నా జరిగున్నా, మిమ్మల్ని ఎవరైనా బాధ పెట్టినా, లేదనుకున్నా మిమ్మల్ని ఎవరైనా అర్థం చేసుకోకపోయినా, ఓకేనా, అర్థం చేసుకోకపోయినా, మీకు మీరెంత దగ్గర కావాలనుకున్నా మిమ్మల్ని దూరం పెట్టే వాళ్ళు వ్యక్తులు ఎవరైనా ఉండుంటే వాళ్ళని కంప్లీట్గా మీరు అనుకుంటున్నారు ఈరోజు దూరం పెట్టాలి అనుకుంటున్నారు. కానీ ఎంత దూరం పెట్టాలనుకున్నా కూడా ఎక్కడో ఒక చోట ట్రాప్ అయిపోతున్నారు, ఆగిపోతున్నారు. ఓకే, ఒక సినారియో మంచి ఒక ఏంటి అంటే లో ఎనర్జీ కాస్త పంపించేసేసుకొని మీరు ఒక హీల్ అవ్వాలనుకుంటున్నారు కంప్లీట్గా. ఒక సినారియో ఎంతమందిలో ఉన్న ఒంటరినన్న భావన ఒక సినారియో, అందరితో కలవాలి, అందరితో మాట్లాడాలి, అందరితో హ్యాపీగా ఉండాలని ఉంటూనే ఉన్నా కూడా ఎక్కడో ఏదో పోగొట్టుకున్నట్టుగా మీ ఆలోచనలు ఆ విధంగా ఈరోజు ఉంటాయి. ఓకేనా? కొంతమందికి అయితే ఒక కంప్లీట్గా ఒక సైకిల్ ఎండ్ అవుతుంది ఈరోజు. ఓకేనా? గతం తాలూకు కంప్లీట్గా ఎండ్ అవుతుంది, జడ్జిమెంట్ ఏదో మీకు రాబోతుంది ఈరోజు. కంప్లీట్గా మీరు గతంలో నుంచి బయటపడుతుంటారు. ఓకే, ఒక ప్రశాంతమైన వాతావరణం కానీ, ప్రశాంతమైన ఒక రిలేషన్ కానీ ఏదో ఒకటి అయితే మీ లైఫ్లో ఒకటి గుడ్ అనేది మీ లైఫ్లోకి స్టార్ట్ అవబోతుంది. ఓకే, అయితే మీరు ఎలా అంటే చాలా ఒక సినారియో వచ్చి హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ గతంలో కానీ ప్రజెంట్లో కానీ నిన్న మొన్న కానీ ఎవరైనా మిమ్మల్ని బాధ పెట్టుంటే, ఓకే, మిమ్మల్ని బాధ పెట్టుంటే మాటలతో కానీ చేతులతో కానీ ఏదో ఒక సిచ్యువేషన్ మిమ్మల్ని ఈరోజు చాలా బాధ పెడుతుంది. గతంలో బాధ పెట్టిన విషయాలన్నీ ఈరోజు నెమరు వేసుకుంటారు. లేదనుకుంటే 3 డేస్ నుంచి కంటిన్యూగా బాధపడుతూనే ఉన్నారు, ఈరోజు కూడా అలానే బాధపడుతుంటారు. ఓకేనా? ఏదో మిస్ అయిపోయింది, మీ లైఫ్లో నుంచి చేజారిపోయిందని ఆ విషయం గురించి ఆలోచిస్తుంటారు. ఒక సినారియో వచ్చి ఏస్ ఆఫ్ కప్స్తో ప్యాషనెట్ న్యూ బిగినింగ్, మీరు ఒక హెల్దీగా healthy morning, healthy day, good energy అలా అయితే ఒక సినారియో క్యారీ చేస్తుంటారు. ఇంకో సినారియో వచ్చేసేసి మీకు ఏది కావాలో చూస్ చేసుకునేంత ఒక స్ట్రాంగ్ అయితే మీరు అవుతున్నారు. మీకు ఇది కావాలి, అది నా లైఫ్లో ఉండాలి, నేను చూస్ చేసుకోగలుగుతానని మాత్రం మీరు అనుకుంటారు. ఓకేనా? 3 ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్ ఇవ్వండి. ఎస్, బడన్, మీ మైండ్ మొత్తం బడన్, ఆలోచనలు గతం తాలూకు అందులో నుంచి బయటకు రాలేక, మీ మనసుకు నచ్చిన వాళ్ళు మిమ్మల్ని అర్థం చేసుకోలేక ఏ బాధ్యతలతో ఇలా అయితే ఈరోజు కంప్లీట్గా గడుపుతుంటారు. ఓకేనా?
మీ గురించి టాక్సిక్గా ఎవరైనా మాట్లాడుతున్నా చేస్తున్నా వాళ్ళ మాటలు మీరు ఓకేనా, ఆ మాటలన్నీ మీరు వినొద్దు. ఓకే, ఒక గార్డెడప్ ఎనర్జీ, వాళ్ళు ఇలా అనుకుంటున్నారు వీళ్ళు అలా అనుకుంటున్నారు అనుకునే వాళ్ళు అనుకుంటూనే ఉన్నారు. వాళ్ళకేం పని లేదు కదా, వాళ్ళు రేపటి గురించి ఆలోచించుకోరు, రేపటి గురించి వాళ్ళు ఒక ప్రణాళిక వేసుకోరు. బట్ దాని గురించి వాళ్ళ లైఫ్లో వాళ్ళకి ఏం జరుగుతుందో క్లారిటీ ఉండదు, కానీ పక్క వాళ్ళ లైఫ్లో ఏం జరుగుతుందో అనేది క్లారిటీ ఉంటుంది. బట్ అందుకని అనసరి కానీ టాక్సిక్ పీపుల్స్ని కానీ, ఓకేనా, ఒక నెగిటివ్ పీపుల్స్ని కానీ అలాంటి వాళ్ళను కంప్లీట్గా దూరం పెట్టడానికే ప్రయత్నం చేయండి. వాళ్ళు చూసే కళ్ళు, వాళ్ళ కళ్ళకి ఎదుటి వాళ్ళు ప్రతి ఒక్కరు అలాంటి వ్యక్తులే అన్నట్టు, వాళ్ళు ఎలా ఉంటారో ఎదుటి వాళ్ళు కూడా అలా ఉంటారు అన్నట్టుగా కనపడుతుంటారు. అలాంటి వాళ్ళని దూరం పెట్టండి. ఓకేనా? ఇదండి ఈరోజైతే మీకు ఇలా అయితే ఉండబోతుంది. అవుట్కమ్ ఇవ్వండి యూనివర్స్. ఓకే, రాధే కృష్ణ రాధే రాధే. అవుట్కమ్ ఇవ్వండి universe. Spirit and guidance ancestor. చెప్పేది నేనైనా చెప్పించేది మీరు, మాట్లాడేది నేనైనా మాట్లాడించేది మీరు. అవుట్కమ్ ఇవ్వండి. అవుట్కమ్ వచ్చేసేసి మీరు దేన్నైనా వదులుకోవాలనుకుంటే ఈజీగా వదులుకుంటారు, కానీ వదులుకోలేను అని చెప్పేశానని మీరు ధైర్యం మీకు లేదు. ఓకేనా? ధైర్యంగా ఒక స్టెప్ తీసుకుంటే దేన్నైనా వదులుకోవచ్చు, దేన్నైనా మీరు సాధించుకోవచ్చు. కానీ అది మీ చేతిలోనే ఉన్నా మీరు దాన్ని అర్థం చేసుకోలేకపోతున్నారు. ఓకేనా? లైఫ్లో ప్రతిదీ ఇది మనకు ఏదైనా మనిషిలో తలుచుకుంటే సాధించగలుగుతారు, ఛేదించగలుగుతారు. మన లైఫ్లో మనకు కావాల్సిన వాళ్ళను దక్కించుకోగలుగుతారు. బట్ ఏంటంటే మనోధైర్యం లేక అనుమానాలతో స్వార్థంతో ఎదుటి మనిషిని బాధ పెడుతూ ఇయర్స్ మౌనవ్రతం పాటిస్తుంటారు కొంతమంది. అంతే, వాళ్ళ కోసం వాళ్ళే ఆలోచించుకునే వాళ్ళు. అయితే మీరు ఏదైనా చేయగలుగుతారు, మీ చేతిలో కెపాసిటీ ఉంది మీకు. ఓకేనా? మీకు మీ అనుకున్న మీకు అర్థం కాని సిచ్యువేషన్ ఏదైనా ఉండుంటే మీ అనుకునే వాళ్ళకు, మీ మనసుకు నచ్చిన వాళ్ళతో మీరు షేర్ చేసుకుంటే మీ ప్రాబ్లంకి సొల్యూషన్ దొరుకుతుంది. మీరు ఏదైనా మీ కళ్ళతో చూస్తే మీరు మీ లైఫ్లోకి ఖచ్చితంగా దాన్ని సాధించుకునే దాకా వదిలిపెట్టరు. ఓకేనా? ఇది ఈరోజు మీ outcome. Spirit and guidance ancestor, please angels, please guide me.
జరగటం కాస్త లేట్ అవుతుందేమో కానీ జరిగి తీరుతుంది. ఎస్, ఓకేనా? అబండెన్స్ జరగటమేమో కాస్త లేట్ అవుతుందేమో కానీ జరిగి మాత్రం తీరుతుంది. ఓకేనా? నమ్మండి, బిలీవ్ చేయండి. టాక్సిక్ పీపుల్స్ని దూరం పెట్టడమే చాలా మంచిది, ఆ రిలేషన్ కూడా. ఓకేనా? ఇదండి ఈరోజు మీకు ఇలా ఉండబోతుంది. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ పైన క్లిక్ చేయండి. మీకు ఎంత మటుకు రెజనేట్ అవుతుందో కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. యాజ్ యూజువల్గా మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే నన్ను అప్రోచ్ అవ్వచ్చు. 8712970584 కాల్ కానీ మెసేజ్ చేయండి. ఓకేనా? Have a nice day, keep smiling, bye.